కాకినాడ జిల్లా కాండ్రేగుల గ్రామంలో ఏర్పాటు చేసిన vangaveeti mohana ranga విగ్రహాన్ని తనయుడు vangaveeti radha ఆవిష్కరించారు. అనంతరం పూలమాల వేసి నివాళులర్పించారు. విగ్రహ ఆవిష్కరణలో ఆయన వెంట అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, రామచంద్రపురం ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి ఉన్నారు.
విజయవాడ. స్వాగతం, సుస్వాగతం శ్రీ వంగవీటి రాధాకృష్ణ గారికి, మాజీ శాసనసభ్యులు, విజయవాడ. స్వాగతం, సుస్వాగతం.
నాయకుడిగా రంగా గారు ఎదిగినటువంటి విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి. అదేవిధంగా ప్రజా జీవితంలో మనం ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో ధైర్యం, సాహసం చేయగలిగే ఆత్మస్థైర్యం ఖచ్చితంగా ప్రజా నాయకులకు ఉండవలసినటువంటి అవసరం చాలా ఉంది. అప్పట్లో పోలీసుల్ని సైతం ఎదుర్కొని, ఇందాక పెద్దలు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో పేదల పెన్నిధి అని చెప్పి రంగా గారి గురించి వక్తలు వారి గురించి చెప్పడం జరిగింది. ఆనాడు నిజంగా పోలీసుల్ని ఎదిరించి పోరాటం చేసి అక్కడ ఉన్నటువంటి పేదలకి ఇళ్ల పట్టాలు ఇప్పించినటువంటి ఘనత కూడా రంగా గారికి దక్కుతుంది అనేటువంటి విషయం మనం ఒక్కసారి ఇక్కడ గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది.
మరి ఒక నాయకుడికి అత్యంత ప్రజాదరణ ఏ విధంగా ఉంటుంది, ఒక వ్యక్తిని ఏ విధంగా అభిమానిస్తారు అనడానికి చరిత్రలో నిలిచిపోయే పేరు vangaveeti mohana ranga గారు. దాదాపు 40 సంవత్సరాల క్రితం ఆయన కీర్తిశేషులు అయినప్పటికీ ఈ రోజుకి కూడా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వారిపైన చెరగని అభిమానంతో గ్రామ గ్రామాన వారి విగ్రహాలను పెట్టి వారిని గుర్తు తెచ్చుకోవడం, జ్ఞప్తికి తెచ్చుకోవడం, వారి ఆశయాల సాధన కోసం యువతంతా ముందుకు వెళ్ళడం నిజంగా చిరస్మరణీయం. అటువంటి మహానుభావుడి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగినందుకు మనస్ఫూర్తిగా ఈ కమిటీకి కృతజ్ఞతలు.